జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈ ఇప్పుడు డిస్కషన్ ఏంటంటే ఒక మూడు టాపిక్స్ ఉన్నాయన్నమాట. అందులో ఒక ఫస్ట్ ఒక టాపిక్ ఏమో యూపీ నుంచి, ఇంకో టాపిక్ బెంగాల్ నుంచి, ఇంకో టాపిక్ ఏమో నాగ్పూర్ నుంచి. ఇక్కడ ముగ్గురు విక్టిమ్స్ కూడా హిందూసే. అందులో చాలా అసలు ఎంత చిన్న పిల్లల్ని అంటే అంత చిన్న పిల్లల్ని రేప్ చేయడం ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అన్నమాట. మొత్తం ఫోర్ సారీ నాలుగు ఇన్సిడెంట్స్. అందులో ఒక్కొక్కటి మెల్లి మెల్లి చెప్పుకుంటూ వస్తాను చూడండి. యూపీలో సెవెంత్ క్లాస్ అమ్మాయి స్కూల్ చదువుకొని చదువుకొని స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే రూట్లో ముస్లిం అబ్బాయి ఏం చేశాడంట, వాడికి ఆల్రెడీ కిరాణా షాప్ ఉందంట అక్కడ. ఆ అమ్మాయిని బలవంతంగా లాగి ఆ కిరాణా షాప్లో వేసేసి రేప్ చేయబోయాడు అనమాట. ఈ సంఘటనని అక్కడ ఎవరైతే కొంచెం మేనేజ్మెంట్ ఉంటారో వాళ్ళు చూసేసరికి పాప ఆ అమ్మాయికి ఎలాంటి అఘాయిత్యం కాకుండా రక్షించి ఆమెను మళ్ళీ సేఫ్ ఇంట్లో దింపేశారనమాట. వీడిని అరెస్ట్ చేసేసారనమాట. ఇది యూస్ యూపీలో జరిగింది. ఇది వాడి సంగతి చాప్టర్ క్లోజ్ అంది నాకు తెలిసి. ఇది యూపీలో జరిగింది కాబట్టి చాప్టర్ క్లోజ్. ఇంకొకటి ఇంకో ఇన్సిడెంట్ నాకు తెలిసి బెంగాల్లో జరిగి ఉంటుంది. వాడు పాపం థర్డ్ క్లాస్ అమ్మాయిని అనమాట. వాడేమో సార్ అంట. వాడి పేరు ఇస్తియాక్ అహ్మద్. వాడు ఏం చేస్తున్నాడంట, ఆ చిన్న పాపని ముద్దు పెట్ట ముద్దు పెట్ట అని చెప్పేసి ఊరికి ఇదే టార్చర్ అనమాట. ఆ అమ్మాయి థర్డ్ క్లాస్ అమ్మాయిని అర్థం చేసుకోండి. ఇంకా వాడు ఎంత వాడు చెత్త బెదవై అంటే ఇలాంటి బిహేవ్ చేస్తాడో, ఈ బిహేవియర్ ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమో నాగ్పూర్లో జరిగిన ఇన్సిడెంట్. సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి అనమాట. సారీ సెవెంటీన్ ఇయర్స్ ఆడు అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ పాప మీద అఘాయిత్యం చేశాడనమాట, రేప్ చేశాడంట. మళ్ళీ ఈ పేరు ఏంటిది, చాంద్ అన్సారీ అనమాట. ఈ పాప మీద రేప్ చేసిన తర్వాత వీడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఎవడైనా కానీ తల్లిదండ్రులు చెంప మీద కొట్టి ఎందుకురా ఇట్లా చేసావని చెప్పేసి ప్రశ్నిస్తారు. కానీ వీడి తండ్రి, ఈ అన్సారీ గారి తండ్రి ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఏదో వాళ్ళ కొడుకు ఘనకార్యం చేసినట్టు నవ్వడం నవ్వుతున్నాడంట. ఇవన్నీ ఎవరు చేస్తారు? ఇవన్నీ రాక్షస ప్రవృత్తిలో ఉన్న వాళ్ళు, రాక్షస జాతిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఇలాంటి బిహేవియర్ బిహేవ్ చేస్తుంటారు అన్నమాట. నార్మల్ పర్సన్స్ ఇట్లాంటివి చేయరు. అది సంగతి. ఈ మూడు ఇన్సిడెంట్ జరిగినాయి. దాని తర్వాత ఏంటంటే ఈ నాగ్పూర్లో జరిగిన ఇన్సిడెంట్, అన్సారీ గాడి ఇంకో కుమారుడు ఆల్రెడీ వాడు యూపీ జైల్లో ఉన్నాడంట ఇలాంటి కేసులో కేసెస్లోనే. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇదే అనమాట వాళ్ళది.
రీసెంట్గా రాజస్థాన్లో ఏం జరిగిందంటే తెలుసా, ఈ ఈ రోజు న్యూస్ అనమాట. ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయిని, స్కూల్ అమ్మాయిని ట్రాప్ చేశారనమాట. మొత్తం ఎంతమంది, ఫైవ్ మెంబర్స్ కుర్రాళ్ళు. అందులో పేర్లు నేను కరెక్ట్ చెప్పలేను కానీ ఒక ఫైవ్ మెంబర్స్ ముస్లిమ్స్ అబ్బాయిలే. ఆ అమ్మాయిని ఏం చేశారు, ట్రాప్ చేసి ఆ అమ్మాయిని ఒక్కడు ఒక్క ట్రాప్ చేశాడు, అందరు కాదు ఒక్క ట్రాప్ చేశాడు. ఆ అమ్మాయి హిందూ అమ్మాయి, ఒక్క అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని సమ్ ప్లేస్కి పిలిపించుకొని ఈ ఒక్క ట్రాప్ చేసిన వాడు కాకుండా వాడి ఫ్రెండ్స్ మొత్తం టీం కలిసి ఫైవ్ మెంబర్స్ కలిసి ఆ అమ్మాయిని రేప్ చేసి, ఆ అమ్మాయి రేప్ చేసేటప్పుడు వీడియోలు తీసి ఆ అమ్మాయిని ప్రతిసారి రేప్ అలాగే రేప్ చేయడం స్టార్ట్ చేస్తున్నారంట. ఆ అమ్మాయిని శరీరంలో ఇష్టమైన చోట్లలో గాయాలు ఉన్నాయంట. ఇంత జరిగినా కానీ ఆ పేరెంట్స్కి అసలు నార్మల్గా ఒక అమ్మాయికి ఏదైనా చిన్న ఇన్సిడెంట్ దెబ్బ తగులుతూనే ఆ పాప మొహంలో చూస్తే తెలిసిపోతుంది అసలు పేరెంట్స్కి, ఏంది మా పాప ఇంత డల్గుందని. అయినా కానీ ఈ నిద్రపోతున్న హిందూ పేరెంట్స్, హిందూ అమ్మాయి పేరెంట్స్ ఆ అమ్మాయికి ఏం జరుగుతుందన్న ధ్యాసల్లో కూడా లేరనమాట. ఆ అమ్మాయి ఎందుకో బట్టలు ఇప్పేటప్పుడు, బట్టలు మార్చుకునేటప్పుడు ఏదో గాయాలన్నీ చూసేసరికి వాళ్ళ పేరెంట్స్ ప్రశ్నించారంట, ఏంది గాయాలన్నీ ఏంటంటే. అప్పుడు అమ్మాయి మొత్తం చెప్పిందంట స్టోరీ. లేకపోతే అది కూడా చెప్పేది కాదు ఆ అమ్మాయి, ఎందుకంటే ఆమె ఆమెను ఎమోషనల్లీ బ్లాక్మెయిల్ చేస్తారనమాట వాళ్ళు చెప్పనీయకుండా. ఎందుకంటే ఏమంటారంటే, నువ్వు కనుక మీ పేరెంట్స్కి చెప్తే కనుక నేను చంపేస్తామని ఒక మాట, ఇంకోటి ఏదైనా నువ్వు ఏదైతే మా దగ్గర ఉన్న నీ వీడియోస్ ఉన్నాయి కదా అవి మేము పోన్ సైట్స్లో పెడతామని చెప్పేసి ధమ్కిస్తారన్నమాట ఆ అమ్మాయికి. అందుకోసం ఆ అమ్మాయి చెప్పుకోలేదన్నమాట. ఇప్పుడు ఏమైంది, వాడిని అరెస్ట్ చేశారనమాట. వాడు కాదు, ఐదు మందిని అరెస్ట్ చేసేసారు. అరెస్ట్ చేసి వాడి వీపు విమానం కూడా మోగిస్తున్నారు అనమాట రాజస్థాన్ రాజస్థాన్ పోలీసు వాళ్ళు. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంటే అదనమాట. ఈ అమ్మాయిని ట్రాప్ చేసిన తర్వాత వీళ్ళు ఏంటంటే ఇంతకుముందు కూడా చాలామందిని ఇలాగ ట్రాప్ చేశారని తెలిసిందనమాట. అందరూ హిందూ అమ్మాయిలేనంట. మళ్ళీ వీళ్ళకి ఏంటంటే ఫండింగ్స్ వస్తాయంట. చూడండి, వీళ్ళకి ఎక్కడి నుంచో టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇట్లా హిందూ అమ్మాయిలను ట్రాప్ చేయాలి, మీరు ఇలా చేయాలి అని చెప్పేసి అమౌంట్స్ వస్తున్నాయంట వీళ్ళకి. అది ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆరాధిస్తున్నారంట. మీరు రీసెంట్గా కనుక చూసుకుంటే కనుక సేమ్ ఇలాంటి సిచ్యువేషన్స్ లండన్లో జరుగుతున్నాయి, యూకేలో జరుగుతున్నాయి. ఇవి groomingGangs అని చెప్పేసి వీళ్ళే ముస్లిమ్సే మొత్తం ఒక గ్యాంగ్గా ఏర్పాటై అక్కడ టీనేజ్ అమ్మాయిలను ట్రాప్ చేయడం, రేప్ చేయడం, వీడియోస్ తీయడం. అక్కడ ముస్లిమ్స్ మెజారిటీ పెరుగుతుంది అక్కడ, ఎక్కడ యూకేలో. ఇప్పుడు అందరూ అక్కడ మేయర్స్ అందరూ ముస్లిమ్సే మ్యాక్సిమం అన్ని సిటీస్లో యూకేలో. ఇది జరిగిపోయింది, ఇట్లా జరుగుతుంది. ఇది groomingGangs అని చెప్పేసి నువ్వు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు అన్ని హిస్టరీ తెలుస్తుంది అనమాట. సో ఈ విషయంలో మాత్రం హిందూ పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీకు చెప్పలే మీరు చెప్ప ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు చెప్పలేకపోతే కనుక మా లాంటి వీడియోస్ని చూపించి చెప్ చూపించండి కూర్చోబెట్టి. దానివల్ల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి జరగకుండా ఏ అన్నోన్ పర్సన్స్ మెసేజ్ చేసినా మాట్లాడినా కానీ పలకరియకుండా ఉంటారు అనమాట, జాగ్రత్తగా ఉంటారు. ఇంకో విషయం, మన భారతదేశానికి వద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, మనం మెజారిటీ ఉండి కూడా మన హిందూ అమ్మాయిల పరిస్థితి ఇలా ఉంటే, ఒకవేళ వాళ్ళు మెజారిటీ పరిస్థితి మెజారిటీకి వెళ్తే మనం మైనారిటీ మైనారిటీలో పడితే మన పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఇంకో విషయం చెప్పరా, ఆల్రెడీ కేరళలో ఈ ముస్లిం వాళ్ళ మెజారిటీ పెరిగిపోయింది కాబట్టి అక్కడ ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది. వాళ్ళ వెహికల్స్ అందరికీ అందరి వెహికల్స్ ఉంటాయి కదా, నార్మల్గా వీళ్ళ ముస్లిమ్స్ వెహికల్స్ ఉంటాయి కదా, కార్కి అద్దాలకి ఏమైనా పెట్టుకుంటారు. మనమైతే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని గొప్పగా కీర్తించుకుంటూ మనం ఫొటోస్ పెట్టుకుంటాం. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒసామా బిన్ లాడెన్ ఫొటోస్ పెట్టుకుంటున్నారు అనమాట. ఒసామా బిన్ లాడెన్ పేర్లు పెట్టుకొని తిరుగుతున్నారు అనమాట. వీళ్ళు చూడు ఎంత హుషారంటే, ఒకవేళ ఏదైనా ఉగ్రవాది ఉగ్రవాది ఏదైనా ఇన్సిడెంట్ వాడి వల్ల ఏదైనా థ్రెట్ జరిగి వాళ్ళ అన్నీ అవే థ్రెట్లు జరుగుతూనే ఉంటాయి. అప్పుడేమంటారు, లేదు లేదు ఉగ్రవాదికి మతం అనేది లేదు, వాడు ఉగ్రవాది అనేవాడు ఉగ్రవాది, వానికి మతంతో ఏం సంబంధం ఉండదు అంటారు. కానీ వీ వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఉగ్రవాది అని పేరు పెట్టుకొని కార్లలో తిరుగుతున్నారు అనమాట, వాళ్ళు వెళ్ళే వెహికల్స్లో తిరుగుతున్నారు అనమాట. ఇది కేరళలో జరుగుతుంది అనమాట. అక్కడ ఉన్న ప్రభుత్వం ఏంటిది, కమ్యూనిస్ట్ ప్రభుత్వం అనమాట. కమ్యూనిస్ట్ ప్రభు ప్రభుత్వం అంటే ఏంటిది, వాడికి భారతదేశం ముక్కలవ్వాలనే వాడి ధ్యేయంలో ఉంటాడు అనమాట. ఇదనమాట. ఏ విషయమైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇలాంటి విషయాలలో మాత్రం. అమ్మాయిలకు మాత్రం హిందూ పేరెంట్స్ చెప్తున్నాను, అమ్మాయిలను మాత్రం బయటికి పంపించేటప్పుడు జాగ్రత్త, అన్ని జాగ్రత్తలు చెప్పండి, ఇలా జరుగుతున్నాయని చెప్పండి. రేపటి రోజు ఏదైనా జరగ రానిది జరిగితే కనుక మా పరువు పోతుందని చెప్పి చెప్పండి, కూర్చోబెట్టి చెప్పాలి. అది పేరెంట్స్ ఇద్దరు కలిసి చెప్పాలి. అది సండే మాత్రం నాకు తెలిసి ఇద్దరు ఇద్దరు ఫ్రీగానే ఉంటారు, మామ్ అండ్ డాడ్. పాపను కూర్చోబెట్టుకొని చెప్పాల్సింది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చెప్పండి చాలు. మీరు చెప్పలేకపోతే నాలాంటి హిందుత్వవాదుల వీడియోస్ చూపించండి. జై శ్రీరామ్.